Hi students, యాక్చువల్గా A P P S C group two mains exam వాయిదా పడింది. ఇది ఈ మంత్లో ఇరవై ఒకటి అండ్ ఇరవై రెండు ట్వంటీ ఫస్ట్ అండ్ ట్వంటీ సెకండ్కు ఉండాల్సింది, బట్ జూలై ఫిఫ్టీన్త్ అండ్ సిక్స్టీన్త్కు వాయిదా వేయబడింది. యాక్చువల్గా టూ మంత్స్ కంటే కొంచెం ఎక్కువ అటు ఇటుగా గ్యాప్ ఉండడం వల్ల విద్యార్థుల మీద ప్రెషర్ ఉంటుందని ప్రతిపక్షాలు యాజ్ వెల్ యాజ్ పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీ తరపున విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ఈ గ్రూప్ టూ ఎగ్జామ్స్ను ఇంకొంచెం లెంత్గా పెట్టేసి డిస్టెన్స్ అనేది ప్రిపేర్ కావడానికి ఇవ్వాలని. అయితే దాని మీద దృష్టి సారించినటువంటి ప్రభుత్వం విద్యార్థుల స్పందనను కూడా అందుబాటులోకి తీసుకొని అవగాహన చేసుకొని అది ఏం చేసిందంటే A P P S C group two mains ఎగ్జామ్ని ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్కి కాకుండా జూలై పదిహేను పదహారుకు వాయిదా వేసింది. అలాగే జూలై రెండో వారంలో జరగాల్సిన గ్రూప్ త్రీ ఎగ్జామ్ని జూలై ముప్పైకి వాయిదా వేసింది. అంటే ఇప్పుడు group two July fifteenth and సిక్స్టీన్త్కి, అలాగే గ్రూప్ త్రీ ఎగ్జామ్ జూలై థర్టీకి వాయిదా వేయడం జరిగింది. సో ఇప్పుడు కొంచెం టైం అనేది మీకు ఎక్కువగానే ఉంది కాబట్టి కొద్దిగా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు బెటరే కాబట్టి ఒక టెన్ డేస్ అన్నా ఫిఫ్టీన్ డేస్ అన్నా ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి మీరు దాని మీద దృష్టి సారించి మంచిగా ప్రణాళికాబద్ధంగా చదువుకుంటే గెలుపు మీ సొంతమయ్యే అవకాశం ఉంది. So all the best friends, thank you.